అది కనకదుర్గ ఫ్లైఓవర్ టోటల్ గా బ్లాక్ చేశారు. దుర్గ గుడిని కూడా ఆ ఘాట్ రోడ్ని మూసివేశారు రాళ్లు విరిగి పడడంతో. ఇక్కడ వాటర్ చూడండి ఎంత ఉధృతంగా ఉందనేది, ఆ సౌండ్ చాలా భయం పుట్టిస్తుంది అనమాట. మొత్తం లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయాయి. విజయవాడ వాసులు ఎవరన్నా కూడా ఈ వీడియో చూస్తుంటే ఎలాంటి ముఖ్యమైన పనులున్నా కూడా ఈ రోజు బయటికి రాకపోవడమే మంచిదనేది మీకు ఒక విజ్ఞప్తి అయితే చేస్తున్నాం. నిన్నంతా విజయవాడను అతలాకుతలం చేసిన వర్ష బీభత్సం ఈ రోజు కూడా కొనసాగుతుంది. నిన్న రాత్రి వర్షం ఆగిపోవడంతో ఇక ఊపిరి పీల్చుకోవచ్చు అనుకున్న ప్రజలకి ఉదయం నుంచి మళ్ళీ వర్షం కురవడం మొదలుపెట్టింది. దాంతో బయటకు వచ్చిన విజయవాడ వాసులు మళ్ళీ హడావుడిగా ఇళ్లకైతే చేరుకుంటున్న పరిస్థితి. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయాయి. సింగనగర్ కావచ్చు, నున్నవ సెంటర్ కావచ్చు, అలాగే సుందర్ నగర్, ఇలాంటి ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా మునిగిపోయాయి. కొన్ని చోట్ల కొండ చర్యలు విరిగిపడి కొంతమంది చనిపోయిన విషయం కూడా నిన్న మనం చూసాం. ఈ రోజు కూడా వర్షం కురవడం మొదలు పెట్టడంతో ప్రజలు భయాందోళనలో ఉన్నారు. ప్రస్తుతం మనం ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నాం. కృష్ణానది పూర్తిగా చూస్తే మనకి భయం పుడుతుంది అనమాట. ఆ రేంజ్ లో ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇక్కడ మొత్తం అన్ని గేట్లు తీసేసి 6 లక్షల పైచేలకు క్యూసెక్కుల నీటిని వచ్చిన దాన్ని వచ్చినట్టు సముద్రంలోకి వదిలేస్తున్నారు. అలాగే ఈ బ్యారేజ్ దగ్గర నుంచి వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళే, అంటే వాటర్ని తీసుకెళ్లిపోయే చిన్న చిన్న కెనాల్స్ ఉంటాయి కదా, వాటి ద్వారానే 500 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. రెండో నెంబర్ ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. జనరల్ గా నిన్న వచ్చిన వర్షాలకి ఒకటో నెంబరు ప్రమాద హెచ్చరికని ఇక్కడ అమల్లో పెట్టారు. సో వర్షం తగ్గిపోయింది కాబట్టి ఉదయం నుంచే తగ్గుతుందని భావించారు. కానీ వస్తున్నటువంటి వరద ఉధృతికి రెండో నెంబర్ ప్రమాద హెచ్చరికను కూడా అమల్లో పెట్టాల్సి వచ్చింది. ఎవరిని ఈ ఒడ్డు కూడా రానివ్వట్లేదు. చూడండి, మొత్తం ఈ ప్రకాశం బ్యారేజీ అలాగే కృష్ణానది ఒడ్డు ఏదైతే ఉందో మొత్తం కూడా ఖాళీగా ఉంది, ఎవరిని రానివ్వడం లేదు. అలాగే ఊళ్ళలోంచి అంటే విజయవాడ సిటీలోంచి కొట్టుకొచ్చేసిన బురద మొత్తం అంతా కూడా ఈ మెట్ల మీద ఇక్కడ ఎలాగా పెరిగిపోయిందో చూడండి. టోటల్గా ఇదంతా మొత్తం గార్బేజ్ కానీ ఈ మురికి కానీ మొత్తం అంతా కూడా ఇక్కడ కొట్టుకొచ్చేసి ఇక్కడ గట్ల దగ్గర పూర్తిగా నిండిపోయింది. అది కనకదుర్గ ఫ్లైఓవర్ టోటల్గా బ్లాక్ చేశారు. దుర్గ గుడిని కూడా ఆ ఘాట్ రోడ్ని మూసివేశారు రాళ్లు విరిగి పడడంతో. ఇక్కడ వాటర్ చూడండి ఎంత ఉధృతంగా ఉందనేది, ఆ సౌండ్ చాలా భయం పుట్టిస్తుంది అనమాట. మొత్తం లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయాయి. అక్కడ తేరుకుంటున్నాం ఈ రోజున భావించారు ప్రజలు, కానీ మళ్ళీ వర్షం మొదలు కావడంతో వాళ్ళు కూడా ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఈవెన్ అధికారులైనా కూడా అక్కడ సహాయం చేయడానికి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది కలిగే పరిస్థితి. సో ఓవరాల్ గా వర్ష బీభత్సం మరొక 24 గంటలు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తుంది. ఎవరు కూడా బయటికి రావద్దు, అత్యవసర పని ఉంటే తప్పంటూ చెప్తున్నారు. విజయవాడనే కాదు, ఈ ఇతర ప్రాంతాలు కూడా, ఏలూరు కావచ్చు, నూజివీడు కావచ్చు, ఇటు గుంటూరు కావచ్చు, గుంటూరు దగ్గర ఉప్పలపాడులో మనం చూసాం, ముగ్గురు, ఒక టీచరు ఇద్దరు పిల్లలు కూడా చనిపోయారు నిన్న. విషాదకరమైన ఘటన ఈ వరదలో చిక్కుకుని. సో అలాంటి దుర్ఘటనలు మళ్ళీ జరగకుండా ఉండాలంటే బయటికి రాకండి. అసలు ఈ వర్ష బీభత్సం తగ్గే వరకు మేము తదుపరి ఇన్ఫర్మేషన్ ఇచ్చే వరకు అంటే అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నాము. వరద బీభత్సం కొనసాగుతుంది. వచ్చిన వాటర్ వచ్చినట్టే వదిలేస్తున్నటువంటి ఆ పరిస్థితి, మొత్తం అన్ని గేట్లు కూడా ఎత్తేసారు. సో విజయవాడ వాసులు ఎవరన్నా కూడా ఈ వీడియో చూస్తుంటే ఎలాంటి ముఖ్యమైన పనులున్నా కూడా ఈ రోజు బయటికి రాకపోవడమే మంచిదనేది మీకు ఒక విజ్ఞప్తి అయితే చేస్తున్నాం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.